రాష్ట్రం అంతా నిన్ననే అర్థమైపోయింది మధ్యాహ్నం నుంచి గొడవలు సృష్టించాలి అనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతోనే నిన్న సాయంత్రానికే గ్రామాల్లోకి రాళ్ళు తోలించి పెట్టుకున్నారు అర్ధరాత్రి వరకు కూడా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినటువంటి గ్రామాల విషయం పోలీసులతో మాట్లాడి ఆ రాళ్ళు అక్కడి నుంచి తీసేయించడము లేకపోతే దాని మీద బట్టాలు కప్పించి పెట్టించడము లేకపోతే వాటికి చుట్టూ బట్టాలు కట్టించడము ఇట్లా రాత్రి అంతా కూడా తెల్లవారుదులు ఇట్లా పలానా గ్రామాల్లో తెచ్చుకున్నారు దమ్మాల పండ్లు అయితే ఎక్కడ దించకుండా ట్రాక్టర్ లోనే తెచ్చి పెట్టుకున్నారు అట్లానే పెట్టుకొని అట్లా నా దృష్టికి వచ్చినటువంటి గ్రామాల పేర్లన్నీ కూడా నేను రాత్రి ఎప్పటికప్పుడు పోలీసుల దృష్టికి తీసుకుని చేశాను మధ్యాహ్నం నుంచి పూర్తిగా సీన్ అర్థమైపోయి సత్తెనపల్లి నియోజకవర్గంలో చాగంటి పారిపాలెం లంకెల కూరపాడు దేచవరం జీమలమర్రి మర్రి ఈ గ్రామాల్లో పూర్తిగా రుగ్గింగ్ చేశారు లంకల కూరపాడైతే మధ్యాహ్నం మూడింటికే ఏజెంట్లు లాగేసేసి రిగింగ్ చేశారు చాగంటి వారి పాలనలో అయితేనేమో మంత్రి స్వయంగా వెళ్ళి బూత్లో కూర్చొని బూత్ క్యాప్చర్ చేసి రిగింగ్ చేశాడు ఈ రకంగా అంటే ఐదున్నరకెళ్లి ఆయన బూత్ క్యాప్చర్ చేసి డిక్కింగ్ చేసి ఎన్ని ఓట్లు చేసుకోవాలని వెళ్ళాడో నాకైతే అర్థం కాదు సృష్టించాలనేటువంటి ప్రయత్నం ఓటమి భయంతో చేశారు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం ఖాయం గత ఐదు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నటువంటి ముద్దాయి ఒక్క ఒక్క వాయిదా కూడా జైలు కోర్టుకి వెళ్ళకుండా గడుపుకుండా వచ్చాడు ఎవరికన్నా సాధ్యం అవుతుందా దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల వాయిదాలు కోర్టుకు మేనేజ్ చేసుకుని తీసుకొని వచ్చిన గడుపుకుండా వచ్చినటువంటి పరిస్థితి ఉంది అవి ఇంకా ఐదు సంవత్సరాల నుంచి చేసిన ఈ నాయకులు చేసినటువంటి అరాచకాలు వీటన్నిటికీ కూడా మరి లెక్కలు కట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది వాళ్ళ ఆగో గారిని కలిసి లంకలు కొరకాడు చాగంటి వారి వాళ్ళ రెండు కూడా రీపోలింగ్ కావాలని రిక్వెస్ట్ చేశాం ఈ రెండు కూడా రీపోలింగ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం